అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం వీరికైతే లిస్ట్ నుంచి తొలగించారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోకపోతే ఇప్పుడే ఆల్ పెట్టుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి మొన్ననే పోలిట్ బ్యూరో ఆంధ్రప్రదేశ్ ఎవరైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ అయితే కూడుకొని సంవత్సరం అయితే అయిపోతుంది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జూన్ 12 తోటి ఏ పథకాలు అమలు చేయట్లేదు, ప్రజలైతే చాలా నిరాశతో వ్యతిరేకతతో ఉన్నారు. ఏంటని అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూచనలు ఇవ్వడం జరిగింది. ఎక్కడి నుంచి ప్రతి నెల ఒక పథకాన్ని మనం అమలు చేద్దాం, దానికైతే మీరు క్యాలెండర్ లాంటిది అయితే సిద్ధం చేయండి అనేది వారు చెప్పడం జరిగింది. అయితే తల్లికి వందనం ఏదైతే పథకం ఉందో దాన్ని జూన్ 12వ తేదీని విడుదల చేస్తామని అంటున్నారు. సో జూన్ 12 ఎందుకనంటే అప్పుడే స్కూళ్ళు తెరుస్తారు, చాలామంది ఈ యొక్క ఫీజులు ఏవైతే ఉంటాయో అడ్మిషన్స్ ఫీజు ఇవన్నీ కూడా కట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తా అన్నారు, అలాగే ఒకేసారి వేస్తారని తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఎవరిని లిస్టులో నుంచి తొలగించారంటే చాలామంది 5 సంవత్సరాలు వచ్చి 1వ తరగతిలో జాయిన్ అయిపోయారు. కానీ ప్రభుత్వం పెట్టిన రూల్ ఏంటంటే 6 సంవత్సరాలు నిండితేనే వారికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు అనమాట. సో పిల్లల్ని ఇంటికాడ ఉండటం ఎందుకని 5వ సంవత్సరం రాగానే 5వ సంవత్సరం పూర్తవగానే చాలామంది స్కూల్లో వేస్తారు. అంతకుముందు 5వ సంవత్సరం అంటేనే 1వ తరగతి, ఇప్పుడు అలా కాదు, ఆగస్టు నెల వచ్చి 6 సంవత్సరాలు పూర్తవుతేనే 1వ తరగతిలో జాయిన్ చేయాలని కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు రూల్ పెడతాం అయితే జరిగినాయి. సో ఎవరైతే ఈ యొక్క 2024 నుంచి 2025 వరకు గమనించండి, 2024 నుంచి 2025 వరకు 6 సంవత్సరాలు నిండు లేని వారు ఎవరైతే ఉంటారో వారందరినీ లిస్ట్ నుంచి తొలగించడం అయితే జరిగిందనమాట. సో వీరందరికైతే రద్దు అయిపోద్ది. ఎవరికైతే 6 సంవత్సరాల నిండి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నారో వారందరికీ కూడా ఈ పథకం డబ్బులు 9,407 కోట్లు అయితే ప్రభుత్వం అయితే జమ అయితే చేయబోతుంది అనమాట. సో ఖచ్చితంగా మీ పిల్లలకి ఎన్పిసిఐ ఉందా లేదో చూడండి, అలాగే మీ రేషన్ కార్డులో వారు ఉన్నారో లేదో చూడండి, అలాగే ఆధార్ క్యాంపులు సచివాలయాలు జరుగుతున్నాయి. మీ పిల్లలకి ఆధార్ కార్డు ఏదైతే బయోమెట్రిక్ ఉన్నాయో అప్డేట్ చేశారో లేదో చూసుకోండి. ప్రభుత్వం ప్రతిదీ పరిగణన తీసుకుంటుంది, ఎందుకంటే విడుదల చేసే బడ్జెట్ తక్కువ కనుక చాలామందికి అయితే ఈ డబ్బులు కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. బ్యాంక్ అకౌంట్లకి ఆధార్ కార్డు లింక్ చేసుకొని ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. అలాగే సచివాలయానికి ఎన్పిసిఐ లేని లింకు ఏదైతే పేర్లు ఉన్నాయో వచ్చినాయి అవి కూడా మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. అక్కడ కానీ మీ పేర్లు ఉంటే చక్కగా వెళ్ళి మీరు మీ సేవలో కానీ బ్యాంకులో కానీ ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.